మంజులాదేవి దగ్గరికి అయితే వాళ్ళ కొడుకు సిద్ధార్థ అయితే వచ్చాడు. వచ్చేసరికి కళ్ళని నీరు పెట్టుకుంటూ ఏడవకమ్మా, నువ్వు అసలుకే నీరసంగా ఉన్నావు అని చెప్పేసి అయితే తన కళ్ళని తుడుస్తూ ఉంటుంటే తనైతే చాలా ఆనందంతో ఏడుస్తూ ఉంటుందన్నమాట సిద్ధార్థ దగ్గర. మందులు ఏమైనా వేసుకున్నావా లేదమ్మా, నీకు అసలుకే బాగోలేదు కదా అని చెప్పేసి అయితే చాలా కన్సర్న్తో మాట్లాడుతూ ఉన్నాడనమాట వాళ్ళ అమ్మతో. వాళ్ళ అమ్మ ఏమో తన చేతిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. నువ్వు వచ్చాక నాకు 1000 ఏనుగుల బలం వచ్చిందిరా, నాకు ఎందుకురా ఇవన్నీ మందులు, ఇవన్నీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట చాలా ఆనందంతో. ఆనందంతో మనసు నిండిపోయిందిరా అని చెప్పేసి అయితే నిన్ను చూశాక నువ్వు వచ్చాక నా మనసంతా నిండిపోయింది అని చెప్పేసి అయితే చాలా ఆనందంతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సిద్ధార్థ అయితే అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. తన చెల్లి పక్కనే ఉంటూ అలాగా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుందన్నమాట. మంజుల ఏమో ఇంతకన్నా నాకు ఏం కావాలరా, నువ్వు వస్తే చాలు, నిన్ను చూస్తే చాలు అన్నట్టుగా చాలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ అమ్మ ప్రేమను అలా చూస్తూ ఉండిపోయాడు సిద్ధార్థ అయితే మాట్లాడకుండా. వాళ్ళ చెల్లి అయితే వాళ్ళిద్దరిని చూస్తూ చాలా ఆనందంతో ఉందన్నమాట. సడన్గా తనకి గుర్తు వచ్చి తన సిద్ధార్థ చేయి పట్టుకొని, నువ్వు మళ్ళీ వెళ్ళిపోవు కదా, నువ్వు నన్ను మళ్ళీ వదిలి వెళ్ళిపోవు కదా అని చెప్పేసి అయితే చాలా కొంచెం సీరియస్గా భయపడుతూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. చెప్పరా, వదిలి వెళ్ళిపోవు కదరా అని చెప్పేసి అయితే మాట్లాడుతూ అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సిద్ధార్థ ఏమో అమ్మ అని పిలిచి మాట్లాడుతూ ఉన్నాడనమాట. అమ్మ నిన్ను ఇక వదిలి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పేసి అయితే సిద్ధార్థ మాట మాట్లాడుతూ ఉంటుంటే తన కళ్ళల్లో ఆనందం చెప్పలేనంత ఉందన్నమాట. సిద్ధార్థ ఏమో దానికి శాశ్వతంగా నీతోనే ఉండాలని వచ్చాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడనమాట. వాళ్ళమ్మ చెయ్యి పట్టుకొని ఉంటుంటే తన చెల్లి కూడా చాలా ఆనందంతో దగ్గరికి వస్తుందన్నమాట. వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఏడుస్తూ ఉంటుంటే ఆ మాటలు విన్న మంజులాదేవి అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుందన్నమాట. అమ్మ, ఇన్ని రోజులు నేను ఆత్మాభిమానంతో నీకు చాలా దూరంగా ఉన్నానా అమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడమ్మ. వాళ్ళ అమ్మ చేతిని పట్టుకొని ఇక ఎప్పటికీ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. వాళ్ళ అమ్మకి ఇంకా నమ్మకం కలగక ప్రామిస్ చేయమని చెప్తూ ఉంటే అంటే సిద్ధార్థ ఏమో వాళ్ళ అమ్మ చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేస్తూ ఉన్నాడనమాట. వాళ్ళ అమ్మ ఆనందానికి అంతులు. If you like this video please like, share.